నమస్కారం, welcome to PADMA'S ORGANIC GARDEN. ఈరోజు మనం ఇంట్లోనే పార్లర్లకు వెళ్లకుండా మన పాదాలకి న్యాచురల్గా pedicure ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను, వచ్చేయండి. మనము పాదాలని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం కదా, టైం లేకో లేకపోతే మరే ఏది రీజన్ వల్ల. అలాంటి పాదాలకి మనం మీకు pedicure ఎలా చేసుకోవాలో న్యాచురల్గా నేను మీకు చూపిస్తాను. వీటికి పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. షాంపూ నేనైతే క్లినిక్ ప్లస్ వాడాను, మీ ఇష్టం ఏదైనా షాంపూ తీసుకోండి. నిమ్మకాయలు ఇవి చూసారు కదా, మనం వాడేసిన నిమ్మ చెక్కలు ఉంటాయి కదా, నిమ్మ చెక్కలు. టమోటాని ఇట్లా హాఫ్కి కట్ చేయండి. కొద్దిగా పంచదార, చూసారా, కొబ్బరి నూనె. ఈ కొబ్బరి నూనె చాలా న్యాచురల్ అనమాట, అంటే బాగా మంచి క్వాలిటీ కాబట్టి చలికి ఇట్లా గడ్డ కట్టేసింది అనమాట. ప్యూర్ కొబ్బరి నూనె అయితే చలికి ఇట్లా మనకి ఉంటుంది. సరే, ఇప్పుడు pedicure ఎలా చేసుకోవాలో మీకు చెప్తాను రండి. ముందుగా ఒక బకెట్లో ఇట్లా నీళ్ళు తీసుకోండి. వాటర్ తీసుకున్నాం కదా, ఆ వాటర్లోకి హాఫ్ ప్యాకెట్ షాంపూ వేసేయండి. హాఫ్ ప్యాకెట్ షాంపూ వేసాము. నిమ్మ చెక్కలు ఉన్నాయి కదా, ఇది ఇన్ని నిమ్మ చెక్కలు కూడా వేడి నీళ్ళు. ఈ వాటర్ అనేది మీ పాదాలు తట్టుకోగలిగినంత హీట్లో పెట్టుకోండి. అంటే గోరు వెచ్చగా కాకుండా కొద్దిగా హీట్గా పెట్టుకొని ఇప్పుడు వాటర్ని నీట్గా నీట్గా ఇట్లా కలిపేసుకోండి. వాటర్ని ఇట్లా నీట్గా కలుపుకొని మీ పాదాలని దాంట్లో పెట్టేసేసుకోండి. చూసారా ఫస్ట్ ఎంత ట్యాన్ ఉన్నాయో పాదాలు. ఇలా 15 నిమిషాలు మీ పాదాలని ఇట్లా వాటర్లో పెట్టుకోండి. తర్వాత మీరు ఆ దాంట్లో నిమ్మ చెక్కలు వేసాం కదా, ఆ నిమ్మ చెక్కలతో మీ పాదాలని నీట్గా రబ్ చేసుకోండి. నిమ్మ చెక్కలతో పాదాలని నీట్గా రబ్ చేయండి బాగా. ఆ ట్యాన్ అనేది ఆ వేడి నీళ్ళు గోరువెచ్చ కాకుండా కొద్దిగా వేడి వాటర్ అయితే బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయన్నమాట. గోరువెచ్చని వాటర్ కన్నా పాదాలని నీట్గా నిమ్మ తొక్కలతో బాగా రుద్దండి, మసాజ్ చేయండి. ఎప్పుడైనా మసాజ్ సర్కిల్గానే చేసుకోండి. తర్వాత చూసారు కదా, నేను టమోటాని ఇట్లా సొగానికి కట్ చేశాను. ఈ టమోటా మీద కొద్దిగా పంచదార చక్కెర వేసుకొని పాదం పైకి రుద్దు, పాదానికి ఇట్లా బాగా రబ్ చేయండి, రుద్దు.
పాదాలని రుద్దు. అట్లా బాగా ట్యాన్ పోయే వరకు మనం బాగా పాదాలని రుద్దాలి. సర్కిల్లో రుద్దుకోండి, యాంటీ సర్కిల్లో రుద్దుకోండి, మీ కంఫర్ట్. ఎంత బాగా మసాజ్ చేసుకుంటే మీ పాదాలు అంత బాగా రిలాక్స్ అవుతాయి, ట్యాన్ కూడా పోతుందన్నమాట. అంత బాగా ట్యాన్ రిమూవర్ కూడా మనకి అవుతుంది. ఈ విధంగా పాదాలను రుద్దిన తర్వాత ఆ బకెట్లో ఒక్క 15 మినిట్స్ పాదాలని అలానే పెట్టుకొని ముందు మీరు రిలాక్స్ అయిపోండి. 15 నిమిషాలు మీ పాదాలని అట్లానే ఆ వాటర్లో అట్లానే ఉండండి. 15 నిమిషాలు అయిపోయింది కదా. ఇప్పుడు మనము మన పాదాలు చూసారా, వాటర్ని చూసారా ఎంత ట్యాన్ ఉన్నాయో, మురికి అంటే మన పాదాలకు ఉన్న ట్యాన్ అంతా అట్లా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు మన పాదాలను బయటకు తీసి ఆ పాదాలకు ఉన్న తడిని మీరు నీట్గా ఒక టవల్తో తుడిచేసుకోండి. పాదాలకున్న తడి తుడిచేసి మనము కొబ్బరి నూనెతో ఆ పాదాలకి అప్లై చేసుకొని ఒక 10 మినిట్స్ అట్లానే వదిలేసేయండి. ఇంట్లోనే న్యాచురల్గా pedicure అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా వీక్లీ వన్స్ అయినా 15 డేస్కి ఒక్కసారైనా చేస్తే pedicure జరగడమే కాదు, పాదాలకి మంచి మసాజ్ జరిగి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా మనకి ఉంటాయన్నమాట. చూసారా ఎంత ట్యాన్ అనేది వచ్చేస్తుందో, మనకు తెలియకుండానే అంత ట్యాన్ అనేది ఉంటుంది. దీనివల్ల మంచి పాదాలకి బ్లడ్ సర్క్యులేషన్ కూడా అవుతుందన్నమాట. Thank you.